వాడుకోండి. నీకు స్తోత్రం చెల్లిస్తున్నా. అట్లాగనే ఈ మందిర విషయంలో మేము అనేక సార్లు ప్రార్థన చేస్తున్నాం నాయన, ఒక మంచి సౌండ్ సిస్టమ్ కావాలని కోరుకుంటున్నాం నాయన. మైకులు కావాలి, మంచి మైకులు ఇచ్చావు, సౌండ్ సిస్టమ్ కూడా కావాలి ప్రభా. దీనికి నైనా మిక్సర్ కావాలి, పెద్ద సిస్టమ్ కావాలి అని మేము అడుగుతున్నప్పుడు నువ్వు ఇచ్చే దేవుడు నైనా ఎవరు ప్రేరేపిస్తూ మాకు తెలియదు నైనా, మమ్మల్ని బలపరిచి నీ మందిరంలోనికి నైనా మంచి సౌండ్ సిస్టమ్ అనుగ్రహించాను, సహాయం చేయండి. రిమైనింగ్ వర్క్స్ నేను మందిర విషయంలో నేను మిగిలిన పనులు కూడా త్వరలో మీరు పూర్తి చేయండి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎటువంటి నైనా కొరతలు లేకుండా సంపూర్ణం చేయండి ఈ పనులన్నింటిలో నైనా. నీకు స్తోత్రాలు. ఈ పరిచర్య ముందుకు ఇంకా నడిపించాడు. గో పెదపాడు, పెదపాడుపేట, తిమ్మరాజుపేట, గాజీపల్లి, అచ్యుతాపురం, వైజాగ్, పాటంపురం, ఎదురుపర్తి, మామిడిపాలెం, ఎర్రవరం, కుమారపురం, అనంతపురం, మడుతూరు, పరవాడ, బాపట్లపాలెం, మల్కాపురం, సింధియా, రజాల, ఊర్వశి, కంచరపాలెం, దొండపర్తి, దువ్వాడ, ఇసరపేట, సంపద, బైవరం, ఏలూరు, ఏలేశ్వరం, ఆయా పరిసర ప్రాంతాలు, హైదరాబాద్, బెంగళూరు ఆయా ప్రాంతంలో ఉద్యోగ రీత్యా, చదువు రీత్యా నైనా వారు ఉన్నారు. ఎక్కడున్నప్పటికీ మీ సన్నిధిని కృపా కాపుదల వారికి దయచేయండి. నీ కృప మాత్రం వచ్చాను. మరి ముఖ్యంగా ప్రభా ఈ సమయంలోనైనా నీ కుమారుడు ఆనందం నిన్న దినాన్ని వచ్చి ప్రార్థన చేయమన్నాడు. తనకి ఇచ్చిన కుమార్తె విషయంలో మంచి ఆరోగ్యం, బలమైన శక్తిని తెచ్చాను. పేరు పెట్టుచుండగా మంచి పేరు నామకాన్ని జాగ్రత్త కృప చూపించాను. నా తల్లికి బిడ్డకి మంచి ఆరోగ్యం తెచ్చాను. ఇంకా ఇక సమ్మర్ సీజన్లో ప్రభా ఇగో నైనా బాలింతరాలు ఉన్న వారిని, వారైనా చిన్న బిడ్డలను బట్టి, వృద్ధులు బట్టి ప్రార్థన చేస్తున్నాం. ఎటువంటి వేడిమి, ఎటువంటి అనారోగ్య పరిస్థితులు వారు నన్ను చోటు చేసుకోకుండా మీ సన్నిధిని కృప కాపుదల, మీ సంరక్షణ భద్రత వారికి దయచేయండి. నాయన మంచి ఆరోగ్యం దయచేయండి. నాయన అందరము కలిసి నీ సన్నిధిలో నైనా మా సంఘ కుటుంబంగా ప్రతి కార్యక్రమం పాల్గొనాలి. అలాగే ఇందాక అనౌన్స్మెంట్ చేసిన ప్రకారంగా యూత్ రిట్రీట్లో ఆ యొక్క నాయన ఉద్యోగ మీటింగ్లో మీరు మహిమ పొందుకోండి. ఆ యొక్క నేను అనౌన్స్మెంట్ చేస్తున్నాడు, సేవకులను బలపరచండి, దానికి కావాల్సిన సమస్త ధనాన్ని సమకూర్చండి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అట్లాగనే ఈ రోజు ఈ స్థలంలో ప్రభా నూతనంగా ప్రభు మన మా మందిరానికి వచ్చిన కుమారుడు నాయన ఆనంద గారు తన సతీమణి తనకి ఇచ్చిన కుమారుని బట్టి ప్రార్థిస్తున్నాం. వారిని వారి ఉద్యోగాలు దీవించండి, ఆశీర్వదించండి. వారు చేసిన ప్రతి పనిలో మీరు ఉండండి, సమృద్ధిని దయచేయండి. వారి చేతుల కష్టాన్ని వారు అనుభవించిన కృప చూపించండి. వారికి చేతుల బిడ్డలు జ్ఞానంలోను, బుద్ధిలోను, ఆరోగ్యంలోను మీరు అభివృద్ధి పరచండి, ఆశీర్వదించండి. రానున్న దినం సన్నిధి ప్రయోజకులుగా మీరు వారిని తయారు చేయండి. అట్లాగే మా సంఘంలో ప్రతి ఒక్క చిన్న బిడ్డలను మీ చేతులకు అప్పగిస్తున్నాం. వారి యొక్క ఎగ్జామ్స్ రాయించడం మీ సన్నిధి తోడుకొచ్చండి, మంచి రిజల్ట్ తెచ్చండి. వారి ద్వారా వారి స్కూల్కి మంచి పేరు రావాలి, అటు కృపలో వారు నడిపించండి. అంతేకాకుండా స్కూల్స్లో నేను టీచర్స్గా వర్క్ చేస్తున్న టీచర్స్ని బట్టి వారు వెలుచుకు వారు ఇస్తుండగా, అలాగే యవనస్తులు బట్టి ఎగ్జామ్స్ రాస్తున్నారు, అలాగే కాలేజీ స్టూడెంట్స్, యూనివర్సిటీ స్టూడెంట్స్ బట్టి ప్రార్థన చేస్తున్నారు. ప్రతి ఒక్కరిని మీ చేతులకు అప్పగిస్తున్నాం. నేను దూర ప్రాంతంలో ఉద్యోగం చేస్తున్న బిడ్డలు కూడా.